ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర స్థాయి సైక్లింగ్ పోటీలకు నరసరావుపేటలోని వశిష్ఠ జూనియర్ కళాశాల విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబర్చారు. అండర్ ఎయిటీన్ విభాగంలో జక్కుల దేవప్రసన్న కుమార్, అండర్ సిక్స్టీన్ విభాగంలో ముక్కర శశికుమార్ ఆంధ్రప్రదేశ్ జట్టుకు ఎంపికయ్యారు. వీరు డిసెంబర్ రెండవ తేదీ నుండి ఒరిస్సాలో జరగనున్న జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొంటారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్లు మద్దుల కోటేశ్వరరావు, నర్రా శేషగిరిరావు విద్యార్థులను అభినందించారు. ఇది కళాశాలకు ఎంతో గర్వకారణమని కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్ మద్దుల నరేష్ కుమార్, నల్లపాటి శ్రీకాంత్, బవిరిశెట్టి మదన రాజారావు, ప్రిన్సిపల్ శివనాగేశ్వరరావు, కళాశాల పీడీ వై సురేష్, అధ్యాపక సిబ్బంది మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ నెల పంతొమ్మిది ఇరవై తేదీలలో తుళ్ళూరు మండలం మందడం గ్రామంలో నిర్వహించినటువంటి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో Cycle Federation of India Association under sixteen, under eighteen విభాగాలలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున నిర్వహించినటువంటి సైక్లింగ్ పోటీలలో నర్సరావుపేట వశిష్ఠ జూనియర్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి జక్కుల దేవ ప్రసన్న కుమార్ సన్ ఆఫ్ భాగ్యరాజు, తను జొన్నలగడ్డ గ్రామం నుంచి మన వశిష్ఠ జూనియర్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్నాడు. అలాగే ముక్కర శశికుమార్ సన్ ఆఫ్ వెంకయ్య, తను కూడా జొన్నలగడ్డ గ్రామం నుంచి మన నరసరావుపేట వశిష్ఠ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. వీళ్ళిద్దరూ కూడా అండర్ ఎయిటీన్ విభాగంలో జక్కుల దేవప్రసన్న కుమార్, అండర్ సిక్స్టీన్ విభాగంలో ముక్కర శశికుమార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున ఎన్నుకోవడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా వచ్చే నెల డిసెంబర్ రెండు నుంచి ఆరో తారీఖు మధ్యలో ఒరిస్సా రాష్ట్రంలో జాతీయ స్థాయిలో నిర్వహించే సైక్లింగ్ పోటీలలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున వీళ్ళిద్దరూ కూడా పాల్పంచుకోవటం జరుగుతుంది. ఈ సందర్భంగా వీళ్ళిద్దరినీ కూడా కళాశాల యాజమాన్యం మద్దుల కోటేశ్వరరావు గారు, నర్రా శేషగిరిరావు గారు, అలాగే మా కో డైరెక్టర్లు బవిరిశెట్టి మదన్ రాజారావు గారు, నల్లపాటి శ్రీకాంత్ గారు, ప్రిన్సిపల్ కంభంపాటి శివనాగేశ్వరరావు గారు మరియు వీళ్ళకి కోచింగ్ ఇచ్చి వీళ్ళు ఎన్నికవటంలో అత్యంత కీలకమైన పాత్ర బాధ్యత వహించినటువంటి మా కళాశాల యువ కోచ్ why Suresh and అలాగే గతంలో వీళ్ళు స్కూల్ లెవెల్లో కూడా సైక్లింగ్ కోచింగ్ నిర్వహించినటువంటి కళాశాల పీటీ సునీల్ గారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున అండర్ ఎయిటీన్, అండర్ సిక్స్టీన్ విభాగాలలో ప్రైవేట్ జూనియర్ కళాశాల నుంచి ఎన్నుకోబడినటువంటి మొట్టమొదటి బ్యాచ్ మన వశిష్ట జూనియర్ కళాశాల విద్యార్థులు అవటం నిజంగా కళాశాలకి గర్వకారణం. వీళ్ళు రాబోయే రోజుల్లో కూడా జాతీయ స్థాయిలో నిర్వహించే పోటీల్లో పాల్పంచుకొని ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున మొట్టమొదటి స్థానంలో నుంచుంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. చదువుతో పాటు క్రీడల్లో కూడా విద్యార్థుల్ని ప్రోత్సహించడంలో వశిష్ట యాజమాన్యం ఎప్పుడూ ముందుంటుందని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నాం. జాతీయ స్థాయిలో పాల్పంచుకునే వీళ్ళిద్దరికి కూడా రాబోయే రోజుల్లో భవిష్యత్తులో స్పోర్ట్స్ కోటాలో గవర్నమెంట్ ఉద్యోగాల్లో తప్పకుండా వీళ్ళకి ఉద్యోగ అర్హత రావడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. ఇలా పిల్లలు చదువుకునే వయసులోనే చదువుతో పాటు క్రీడల్ని ప్రోత్సహించడం అనేది వశిష్ట జూనియర్ కళాశాల యాజమాన్యం ఎప్పుడూ ముందుంటుందని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఈ సందర్భంగా వీళ్ళిద్దరినీ మరొకసారి కళాశాల యాజమాన్యం తరపున అభినందిస్తున్నాం. ధన్యవాదాలు.
Audio Jungle. Audio Jungle.